BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవీంద్ర గారు కూడా జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్ర గారు. రవీంద్ర గారు వినిపిస్తోందండి?
నమస్కారం అండి. నమస్కారం Raj News సిబ్బందికి వారి ప్రేక్షకులందరికీ కూడా. హలో
వినిపిస్తోంది చెప్పండి.
హలో,
వినిపిస్తోంది చెప్పండి సార్.
అందరు Raj News ప్రేక్షకులకు మరియు యాజమాన్యానికి నమస్కారం.
రవీంద్ర గారు చెప్పండి, అంటే భూదందా విషయం దీనికి సంబంధించి అంతా మీరు వినే ఉంటారు.
చెప్పండి
సో పూర్తి స్థాయిలో దందా జరుగుతోంది అన్నదైతే సివియర్గా గుర్తించారు. స్థానికులైతే పోరాటానికి మేము సిద్ధం, ఎందుకంటే కొన్నేళ్ల పాటు మేము అక్కడ జీవనం సాగిస్తున్నాం, మేము కూడా పోరాటానికి సిద్ధం అంటున్నారు. సో మీ పార్టీ తరపు నుంచి అక్కడ ఉండే స్థానికులకి ఎంతవరకు సపోర్ట్ ఉంటుంది? సో ఇప్పుడు ఇది కేసున్నా కోర్టులో తీర్పు ఇంకా రావాల్సి ఉన్నా కూడా భూబకాసులు రెచ్చిపోతున్నారు. సో దీనికి ఇంకా పొలిటికల్ పార్టీస్ రంగంలో దిగి అక్కడ స్థానికులకి సపోర్ట్గా ఉంటేనే, ఈ పోరాటం ఉధృతం చేస్తేనే అక్కడ భూమిని కాపాడుకునేందుకు ఒక అవకాశం అయితే ఉంటుంది అన్నది చివరి ప్రయత్నంగా వాళ్ళు చేస్తున్నారు. అందుకే Raj News ని ఆశ్రయించడం జరిగింది. చెప్పండి, మీ పార్టీ నుంచి అసలు ఏమైనా సపోర్ట్ ఉంటుందా స్థానికంగా వాళ్ళు ఒకవేళ పోరాటం ఉధృతం చేస్తే?
మేడం. ఒకటి, ఈ భూ కబ్జాల మీద నిజంగా మాట్లాడాలంటే, వాస్తవంగా ప్రజలకు న్యాయం జరగాలంటే, ప్రభుత్వ భూములు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలంటే గట్టిగా కొట్లాడేది ప్రజల తరపున, ప్రభుత్వ భూములు రక్షించేందుకు పోరాడేది, చిత్తశుద్ధితో ప్రయత్నం చేసేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ నాయకులు అధికారం ఉన్నప్పుడు అడుగడుగునా కబ్జాలే, ఊళ్ళో చెరువులు ఆగలేవు, కుంటలు ఆగలేవు, శ్మశాన వాటికలు ఆగలేవు, ఏం ఆగలేవు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ నాయకులను ప్రోత్సహించింది కిందికి వెళ్ళి పైదాకా. తర్వాత అప్పుడు కుంటలు చెరువులు గుంటలు కబ్జాలు అయితే, గుంటలు గుంటలు కబ్జాలు అయితే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వందలాది ఎకరాలు కబ్జాకు గురయ్యే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వందలాది ఎకరాలు కబ్జాకు గురయ్యే ప్రయత్నాలు అవుతున్నాయి. ఈరోజు అమీన్పూర్లో ఏమైనా భూ కబ్జాలు అడ్డుకుందంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే, భారతీయ జనతా పార్టీ నాయకత్వం కార్యకర్తలు మాత్రమే. ఈరోజు అమీన్పూర్లో ఇక్కడ కింది స్థాయి నుంచి ఎవరు ప్రజాప్రతినిధులు కానివ్వండి, భూదందాలు చేసిన నాయకులు కానివ్వండి, భూ కబ్జాలు లిస్టు తీస్తే అట్లా అన్ని బీఆర్ఎస్ నాయకుల పేర్లు లేదంటే కాంగ్రెస్ నాయకుల పేర్లు వస్తాయి. మేము చిత్తశుద్ధితో ప్రజల గురించి పనిచేసి భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే 30/2 సర్వే నెంబర్ ఉందో బొమ్మనుకుంట దాదాపు 720 ఎకరాలు ప్రభుత్వ రికార్డుల ప్రకారం, అందులో ఇప్పుడు ప్రభుత్వ అధికారులను అడిగితే 240 ఎకరాలు ప్రభుత్వంగా వాస్తవానికి గ్రామాలలో రైతులకు ఇచ్చినాము. 285 ఎకరాలు రైతులకు ఇంచుమించు క్లియర్ ఉంది. ఈ 285 ఎకరాలు బోను దాదాపు 305 ఎకరాలు ఇది కబ్జా అవుతున్నది. ఈ కబ్జాను కాపాడే ప్రయత్నం చేస్తున్నాం మేము, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. వాస్తవానికి మా అమీన్పూర్ ఎంఆర్ఓ గారు ఈ కాంప్లైంట్ వచ్చినాక పోయిరు, అక్కడ కూలగొట్టారు, చేశారు. కానీ విచిత్రం ఏంటంటే ఈ యొక్క భూబకాసురులు ఎంత అంటే అందులో వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఎవరిపైతే ఎఫ్ఐఆర్ ఇప్పుడు నమోదైందో వాళ్ళను లోపడేసి నిజాలు వాళ్ళ ద్వారా రాబట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడైనా భూమి కబ్జా అవుతుందంటే దాంట్లో ఆ జిల్లా సంబంధించిన మంత్రులు ఉన్నారు అనేది ఒకటి అడ్డం పెట్టుకుంటున్నారు.
మంత్రులు ఉన్నారు అనేది అడ్డం పెట్టుకుంటూ చెప్తా ఉన్నారు. భూ కబ్జాలు చేస్తున్నారు, ఇక్కడ మంత్రులు వస్తామన్నది, ఎక్కడ వస్తామన్నది, పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి రావద్దు, మేము భయప్రాంతం చేస్తూ ప్రజలు భయప్రాంతం చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవానికి ఇది బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అక్కడ ఎఫ్ఐఆర్ బుక్ అయిపోయింది, ఒక వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది అక్కడ ల్యాండ్ కబ్జాకు సంబంధించి. ఆ వ్యక్తిని రిమాండ్ చేసి వాస్తవానికి ఎవరెవరు దాని ఇంకా కుట్రదారులు ఎవరంతా బయట తీయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, బయట పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఇక్కడ లోకల్ ఇక్కడ జిల్లాకు సంబంధించిన మంత్రులా, జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారా, లేకుంటే స్థానిక నాయకులు ఉన్నారా, ఎవరున్నారా అనేది బయట పెట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఇలా ప్రజాప్రాంతం చేసుకుంటా నిజంగా కూడా విచిత్రం ఏంటంటే ప్రభుత్వ పరం ఏదైతే హెచ్ఎండిఏ లేఅవుట్ పర్మిషన్ తీసుకొని పట్టదారులు ఏ విధంగా అయితే లేఅవుట్లు చేస్తాడో అదేవిధంగా మరి వారు రోడ్లు వేస్తూ ఉన్నారు, స్తంభాలు పెడతా ఉన్నారు. విచిత్రం అనిపిస్తుంది. డిపార్ట్మెంట్లు, కరెంట్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇస్తుంది ప్రభుత్వ స్థలాల్లో? ఒక పేదోడు ఇల్లు కట్టుకుంటే, గరీబోడు ఒక రూమ్ కట్టుకుంటే కొన్ని కొన్ని సంవత్సరాల సంది ఉంటే ఒక ఇంటి నెంబర్ ఇవ్వమంటే అధికారులు ఇవ్వరు. కరెంటు మీటర్ కావాలంటే కరెంటు మీటర్ కాడికి డాక్యుమెంట్ కావాలంటారు. మరి ఈ విధంగా ఇలా వందలాది ఎకరాలు కబ్జా అవుతుంటే అక్కడ కరెంటు వాళ్ళు పోల్స్ ఎట్లా ఇస్తూ ఉన్నారు, మరి మిగతా రకాల రోడ్స్ ఎట్లా జరుగుతూ ఉన్నాయి? దీనికి అన్నిటికీ జవాబు చెప్పవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, ఈ జిల్లా మంత్రి పైన, ఈ యొక్క అధికార పార్టీ నాయకుల పైన ఖచ్చితంగా ఉన్నది, చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ భూ కబ్జాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. ఎవరు బయటకున్నా మేము స్థానిక ఎంఆర్ఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ తొందరలోనే మరి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటాం. ఖచ్చితంగా వాళ్ళందరినీ బయటకు తీస్తాం. ఈ యొక్క ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు నిజంగా ఈ ప్రభుత్వ పరంగా పరిశ్రమలు పెట్టండి, లేకుంటే ఇంకేమైనా చేయండి, ప్రజలకు ఉపాధి కల్పించే పనులు చేయండి, లేదంటే నిజంగా పేద ప్రజలు, అర్హులైన పేద ప్రజలు గుర్తించండి. వాళ్ళకు నిజంగా ఈరోజు అమీన్పూర్ పట్టణం కానీ అమీన్పూర్ మండలంలో కానీ ఇలా వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో పేద ప్రజలు ఉన్నారు. వారికి నిజానికి ఇల్లు లేవు, గరీబోలు, కిరాయి కట్టలేని పరిస్థితి. కానీ ఏ యొక్క ప్రభుత్వాలు, స్థానిక మున్సిపల్ ప్రభుత్వాలు కానీ, లేదంటే స్థానిక ఎమ్మెల్యే కానీ, గత స్థానిక ప్రభుత్వాలు కానీ ఏ ఒక్కరు కూడా ఒక 10 ఎకరాల లేఅవుట్ చేసి ఒక గరీబోనికి ఒక 100 గజాలు జాగిస్తామన్న పాపన పోలే. ఎందుకంటే ఈ 10 ఎకరాలు మేము అమ్ముకోవచ్చు కదా, అధికార పార్టీ నాయకులు అమ్ముకోవచ్చు, గరీబోనికి ఎందుకు ఇస్తారు? ఇవ్వరు. ఇది చాలా దురదృష్టకరం. ఎటు చూసినా ఈ భూ కబ్జా దంద అనేది ఒక, ఎందుకంటే రాళ్ళు పోసేలేదు, రప్పలు పోసేలేదు, బరువు ఎత్తలేదు, కేవలం ఒక డాక్యుమెంట్ ఏదో అడ్డమైన డాక్యుమెంట్ పెట్టుకోవాలి, అక్కడ కబ్జా మీదకి రావాలి, కోట్ల రూపాయలు సంపాదించాలి.
రైట్.
ఇది అలవాటుగా మారిపోయింది. వాళ్ళు నిజంగా కూడా వాస్తవానికి సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతారు, పెద్ద మనుషులుగా కోట్లాది రూపాయలు సంపాదించిన ధనవంతులుగా కనిపిస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా ఏం లేనాడు కూడా ఈ భూ కబ్జాలు చేసి కోట్ల రూపాయల పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద కార్లు సమాజంలో ఒక ధనవంతులుగా గుర్తింపు పొందిన కారణం ఏంటంటే ఖచ్చితంగా ఈ అక్రమ భూదందాలే.
అంటే ఒకటి సార్, ఇప్పుడు ప్రభుత్వం కూడా నగరం విస్తరించే ప్రయత్నం చేస్తాం.
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అడ్డుకునే ప్రజల పక్షాన ఉంటాము, ప్రజల పక్షాన పోరాడతాము, ప్రభుత్వానికి ఈ భూ కబ్జాల విషయంలో అరికట్టడానికి సహకరిస్తాం.
రైట్.